Love, sex, dating, relationships గురించి చాలా ఓపెన్ గా మాట్లాడుతుంటా అనుకుంటది ఇల్లి బేబీ. రీసెంట్ గా ఇన్స్టాగ్రామ్ పేజీలో చేసిన కామెంట్స్ కూడా అలాగే చేసింది. అబ్బాయిలకు ఎప్పుడూ sex యావ తప్ప మరొకటి ఉండదని, ప్రతి 5 సెకండ్లకు ఒకసారి వారు sex గురించి ఆలోచిస్తారు, అమ్మాయిలు మాత్రం ఇంకా చాలా ఆలోచిస్తారంటూ కామెంట్ పోస్ట్ చేసింది. అసలు ఈమె గారికి ఎంత మందితో సంబంధం ఉంటే మాత్రం ఇలా అందరినీ ఒకటే ఘాటాన కట్టేయడం ఏంటని కొంతమంది మగానుభావులు మండిపడ్డారు. ఆ సంగతి ఎట్టా ఉన్నా ఇప్పుడు అమ్మాయిలు తిండి బట్టల గురించి ఆలోచిస్తూ ఉంటారని చెప్పడం కూడా కాంట్రవర్సీనే. అక్కడికేదో వాళ్ళకే పని పాట లేనట్లు ఉంటారని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఇది ఆలోచించకుండా తనని పట్టించుకోవడం లేదని ఇలా అవాకులు చవాకులు పేలడం సరైన పని కాదు ఇల్లి అంటున్నారు జనం. ileana కొన్ని రోజులుగా అసలు కనిపించడమే లేదు. ఎప్పటికప్పుడు sex కబుర్లు చెప్పుకుంటూ లైమ్ లైట్ లో ఉండేందుకు ట్రై చేస్తోంది. అయినా పాపం ఎవడో పట్టించుకోవడం లేదు. అందుకే ఎవరైనా ఇలియానాకి ఓ మార్గం చూపించండి.
Hi guys, this is Anisha. Please subscribe Tupuk TV, place of entertainment.